ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం జ్యోతిష్యం నేర్చుకునే వారికి సప్తమ భావం అంటే ఏడో స్థానం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ఏడో స్థానాన్ని కలత్ర స్థానం అని పిలవటం జరుగుతుంది. అయితే ఈ ఏడో స్థానం లగ్నం అంటే సప్తమాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు వీరు పిరికివాడుగా మనం చూడవచ్చు. అదేవిధంగా వీరికి కీల బాధలు ఉంటాయి. అయితే వీరు చాలా చక్కని రూపవంతులు, మనోచాంచల్యం గలవారు, పరుల భార్యలను అంటే ఇతరుల భార్యలని ఆక్షించడానికి అవకాశం ఉన్నది. వీరు పాపభీతి లేని వారుగా మనం చూడవచ్చు. వీరు ఆకర్షణ గలవారుగా ఉంటారు. కాముద్రికలు కూడా ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉన్నది. ఈ సప్తమాధిపతి రెండో స్థానంలో ఉంటే వీరికి మంచి గుణవంతురాలైన భార్య లభిస్తుంది. కామక్రియలందు ఎదుటి వారికి లొంగిపోయే స్వభావం ఉంటుంది. వీరికి భార్య వలన ధనం లభిస్తుంది. చెడు స్వభావం గల భార్య రావడానికి కూడా ఆస్కారం ఉంది. వీరికి ఎక్కువ మంది స్త్రీలతోటి సంబంధాలు ఉండటానికి ఆస్కారం ఉంది. సప్తమాధిపతి తృతీయంలో ఉంటే వీరు తక్కువ సంతానం ఉంటుంది. గుండె ధైర్యం గలవారు, బంధువులంటే బంధువులతోటి కలిసిమెలిసి ఉండడానికి ఆస్కారం ఉంది. అయితే కొన్ని దుఃఖాలు అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. కొన్ని సందర్భాల్లో జీవితం కూడా ఇబ్బంది పడడానికి ఆస్కారం ఉంది. ఈ ఇబ్బందుల వల్ల వీరు రెండో వివాహం కూడా చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అయితే వీరికి దాంపత్య సుఖం లేకపోవటం జరుగుతుంది. కారణం ఏమిటంటే చెడు సంబంధాలు వీరు కలిగి ఉండటానికి ఆస్కారం ఉంది. సప్తమాధిపతి చతుర్థమున ఉంటే మంచి ఫలితాలనే మనం చెప్పవచ్చు. వీరి భార్యాభర్తల మధ్య మంచి అవగాహన కలిగి ఉంటారు. అదేవిధంగా వీరికి సుఖవంతమైన సంసారం అని చెప్పుకోవచ్చు. వీరికి గృహయోగం, వాహనయోగం ఉంటుంది. అదేవిధంగా వీరి మిత్రుల పుణ్యకార్యాలందు పాల్గొంటారు. అదేవిధంగా కాకపోతే వీరికి దంతాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది. సప్తమాధిపతి పంచమున ఉన్నెడల వీరి భార్య చాలా గుణవంతురాలు అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరి భార్య చాలా ధనవంతురాలు అని చెప్పుకోవచ్చు. భార్య ద్వారా బాగా కలిసి రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా సంతానానికి కొంచెం ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది.
అయితే వీరు ఏదో ఒక కళలో అభిరుచి ఉంటుంది. విద్యలో చదువుకునే సమయంలో వీరికి ఆటంకాలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. సప్తమాధిపతి షష్టమున ఉన్నెడల కుటుంబంలో కొంచెం చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, అదేవిధంగా అనారోగ్య సమస్యలు, వీరికి ఆరోగ్య లోపం, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వీరికి సుఖం లేకపోవచ్చు అని మనం చెప్పుకోవచ్చు. సప్తమాధిపతి సప్తంలో ఉన్న ఎడల వీరు చాలా మంచివారు, మంచి శీలం గలవారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరికి కలత్ర సుఖం ఉంటుంది. భార్య సహాయంతో ధనం రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఆ భార్య ఈ కుటుంబాన్ని కూడా నడిపించడానికి ఆస్కారం ఉంది. అయితే వీరు భార్యకి లోబడి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అంటే భార్య మాట వినటం జరుగుతుంది అన్నమాట. అయితే స్త్రీ జాతకమైన అది భర్త స్వార్థపరుడు కావడానికి ఆస్కారం ఉంది. చాలా కోపంగా ఉండడానికి కూడా ఆస్కారం ఉంది. సప్తమాధిపతి అష్టంలో నెడల జీవితంలో భార్యాభర్తలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. ఒక్కొక్కసారి ఈ సప్తమాధిపతి అష్టంలో ఉంటే రెండవ వివాహం కూడా జరగడానికి అవకాశం ఉంది. అయితే వీరి ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది. ఇతర సంబంధ అంటే ఇతర స్త్రీలతోటి సంబంధాలు కూడా ఉంటాయి. అయితే భార్యతో సుఖంగా లేకపోవటం జరుగుతుంది. ఎన్నున్నా ఇతను దైవం మీద చాలా ఎక్కువగా భక్తి కలిగి ఉండటానికి ఆస్కారం ఉందన్నమాట. సప్తమాధిపతి నవంలో ఉంటే వీరు మంచి పనులు చేయటం, భార్య మందు ఇష్టం ఉన్నా సరే ఇతర స్త్రీలతోటి సంబంధం ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వీరు చాలా నిజాయితీ ఉంటారు, ఆచార నియమాలు కూడా పాటిస్తారు. అయితే వీరికి చిన్న వయసులోనే వివాహం అవుతుంది. తండ్రి అండదండలు కలిగి ఉంటారు. సప్తమాధిపతి దశమ అంటే 10వ స్థానంలో ఉంటే చిన్న వయసులోనే వివాహం కావడానికి ఆస్కారం ఉంది. వివాహం ద్వారా వీరికి ఆస్తి కలిసి రావడం జరుగుతుంది. అయితే ఈ భార్యాభర్తలకి ఇద్దరికీ అనారోగ్య సమస్యలు ఉండటానికి ఆస్కారం ఉంది. అయితే అప్పుడప్పుడు వీరు అబద్ధాలు కూడా ఆడటం జరుగుతుంది. అయితే వీరు చాలా ధర్మబుద్ధి, బాగా ధనం కూడా బాగా సంపాదిస్తారు. మంచి సంతానం కూడా కలిగి ఉండటానికి అవకాశం ఉంది. అదేవిధంగా పతి ఏకాదశిన ఉన్నడెల భార్య వలన ధనలాభం కలుగుతుంది. భార్యకి భార్య నుండి సహాయం అందుతుంది. అయితే వీరికి స్త్రీ సంతానం ఎక్కువగా ఉంటుంది. సుఖాలు భోగాలు అనుభవిస్తారు. అయితే వీరికి శారీరకంగా అనారోగ్య సమస్యలు కలగ ఉండటానికి ఆస్కారం ఉంది.
సప్తమాధిపతి వ్యయస్థానమున ఉన్న ఎడల కష్టాలు, భార్యాభర్తలు ఇద్దరికీ అప్పులు ఉండడానికి ఆస్కారం ఉంది. సుఖం లేని జీవితం అని చెప్పుకోవచ్చు. నిలకడ లేని మనసు కూడా మనం చెప్పుకోవచ్చు. భార్య దైవాన్ని కూడా నమ్మకపోవచ్చు. అయితే పిసినారితనం కూడా ఉంటుంది. అయితే ఈ సప్తమాధిపతి వ్యయస్థానంలో ఉంటే ఏమైనా మంచి గ్రహాలతో కలిసి ఉంటే ఈ దోషాలన్నీ పోవడానికి అవకాశం ఉందన్నమాట. అది ఈ ద్వాదశ భావాల యొక్క అధిపతులు ద్వాదశ భావాలలో ఉంటే మనం జాగ్రత్తగా వీక్షించి ఏ భావాధిపతి అయినా సరే 3, 6, 8, 12 స్థానాలు అంటే తృతీయం, షష్టం, అష్టం వ్యయ స్థానాలలో ఉంటే ఆ భావం యొక్క ఫలితాలను అతి తక్కువ కానీ లేదా ఎక్కువ కానీ మన ఆ ఫలితాలు మనం చూసి చెప్పడానికి ఆస్కారం ఉంది. ఏది ఏమైనా సరే జ్యోతిష్యం నేర్చుకోవడానికి ప్రాథమిక విషయాలు మాత్రమే. జ్యోతిష్యాన్ని చాలా లోతుగా తెరిచి చూసినప్పుడే ఆ శాస్త్రంతో పాటు మన అనుభవాన్ని కూడా జోడించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అయితే మనం ఈ శాస్త్రం ఎంతో అనంతమైనది, ఎంత నేర్చుకున్నా ఇంకా నేర్చుకోవాల్సిన ఉంటూనే ఉంటుంది. ఏ వ్యక్తి కూడా నాకు సంపూర్ణమైన శాస్త్ర పరిజ్ఞానం ఉందని ఎవరు చెప్పలేరు. అయితే ఈ ద్వాదశ రాశులందలి మనం ఈ ఫలితాలని, జాతకాన్ని సమగ్రాలంగా మనం శోధించాలంటే ఆ గ్రహాల కలయిక, వీక్షణలు, అదేవిధంగా ఆ గ్రహ యోగాలు మొదలైనవి అన్నీ మనం పరిశీలించిన తర్వాతే మనం ఫలితాలు అనేది నిర్ణయించాలి. అదేవిధంగా యోగాలను విశ్లేషించేటప్పుడు ఆ గ్రహదశలను దృష్టిలో పెట్టుకొని అది చాలా ముఖ్యమన్నమాట. ఎందుకంటే ఆ యోగాలు మనం విశ్లేషించేటప్పుడు ఆ గ్రహదశలు ఏం జరుగుతున్నాయి అనేది మన దృష్టిలో పెట్టుకొని అది మనం ఆ ఫలితాలు అనేది మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఫలితాలను కూడా అతి దగ్గరగా చెప్పాలన్నప్పుడు ఆ దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మ దశ, ప్రాణదశలను మనం గణించి అవి మన ఆ ఫలితాలను రాబట్టిన తర్వాతనే మన ఆ ఫలితాలు అనేది చెప్పవలసిన అవసరం ఉంది. అదే ఈ ఫలితాలు సరిగా చెప్పలేకపోవడం కారణం ఏమిటంటే గణనలోని లోపం, అదేవిధంగా వారు ఇచ్చేటటువంటి డేట్ ఆఫ్ బర్త్ కూడా ఆ సమయం కూడా ఖచ్చితమైన సమయం ఇవ్వలేకపోవటం వలన కూడా ఇలాంటి పొరపాట్లు జరగడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ శాస్త్రం ఎందరో మహానుభావులు దివ్యజ్ఞాన ప్రభావితం. అయితే ఇది దైవ వలన, దైవ కృప వలన ఇది ఒకరికి ప్రాప్తించాలే కానీ అదేవిధంగా పుస్తకాల వలన చదవటం వల్ల కాదు. ఇది గురుముఖం ద్వారా నేర్చుకున్నట్లయితే మనం 100కి 100% ఈ జ్యోతిష ఫలితాలు చెప్పడానికి ఆస్కారం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. సర్వే జనా సుఖినో భవంతు.